అందరికీ నమస్కారం. Agridost ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం సార్వాకి వరి పంటలో వచ్చే ప్రధానమైన కలుపు సమస్యలు, వాటి నివారణ గురించి మాట్లాడుకోబోతున్నాం. కావున ఈ వీడియోని ఆఖరి వరకు కూడా చూడవలసిందిగా కోరుతున్నాను. వరిలో ఏర్పడే ప్రధానమైన కలుపు జాతులు: ఊదగడ్డి, గుర్రపు డెక్క, గుంట కలగర, తుంగ, కాండ్రగడ్డి, కణుపులు గడ్డి, చీపురు గడ్డి మరియు వెడల్పాటి గడ్డి రకాలు. మార్కెట్లో అనేక రకాల కలుపు మందులు అందుబాటులో ఉన్నప్పటికీ వాటిలో మంచివి, సరైనవి, అన్ని పరిస్థితులకు పనిచేసే ఒక మూడు రకాలనైతే నేను ఈ వీడియోలో చెబుతాను. ఈ వీడియోలో మీకు చెప్పబోయే సమాచారం అంతా కూడా పురుగు మందుల కంపెనీలో పనిచేసే అడ్వైజర్లు, డీలర్లు, అనుభవజ్ఞులైన రైతులను అడిగి తెలుసుకొని మీకు అందించడం జరుగుతుంది. మొదటి రకం వచ్చేసరికి రిఫిట్. ఈ మందు అందరికీ ఎంతో సుపరిచితమైన మందు. ప్రెట్లాక్లోర్ అనే టెక్నికల్తో మార్కెట్లోకి మొదట వచ్చిన మందు. ఈ మందులో ప్రెట్లాక్లోర్ యాభై ఈసీ అనే టెక్నికల్ ఉంటుంది. దీని మోతాదు వచ్చేసరికి ఒక ఎకరాకు ఐదు వందల ఎంఎల్ చొప్పున వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే దీన్ని వాడుకునే సమయం వచ్చేసరికి పంట దమ్ము చేసిన ఐదు రోజుల లోపైతే దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీని పనితీరు కలుపు విత్తనంపై పనిచేస్తుంది కాబట్టి కలుపు మొలవకుండా అయితే దీన్ని మనం వాడుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా పంట దమ్ము చేసిన ఐదు రోజుల వరకు అయితే భూమిలో ఉన్నటువంటి కలుపు విత్తనం మొలవకుండా ఉంటుంది కాబట్టి ఐదు రోజుల లోపైతే దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. దీనిని వాడుకునే విధానం వచ్చేసరికి అర లీటర్ రిఫిట్ని తగినంత ఇసుకలో బాగా కలిసేలా కలుపుకొని చల్లుకోవాల్సి ఉంటుంది. అలాగే దీని ధర వచ్చేసి మనం తీసుకునే కంపెనీని బట్టి ఒక లీటర్ ఐదు వందల ఇరవై రూపాయల నుండి ఏడు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. నేను చెబుతున్న ఈ ధరలు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు, కానీ గత నెల పెరిగిన ప్రెట్లాక్లోర్ అనే ఈ ముడి పదార్థం యొక్క ధరల కారణంగా ప్రతి కంపెనీకి సంబంధించిన ఈ మందు అయితే గత పంట కంటే ఈ పంట ఎనభై రూపాయల నుండి వంద రూపాయల వరకు అయితే లీటర్ పెరగడం జరిగింది. అయితే వట్టి రిఫిట్ వాడటం కన్నా ఒక అర లీటర్ రిఫిట్తో పాటు పన్నెండు గ్రాముల కెంపాని కానీ ఎనభై గ్రాముల సాతీ ప్యాకెట్ని కానీ వాడటం వల్ల మనకు కలుపుపై ప్రభావం ఇంకా సమర్థవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ కెంప లేదా సాతీ అనేవి వెడల్పాటి గడ్డి జాతులు మరియు తుంగ గడ్డిపై ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తాయి. కాబట్టి వీటిని కలుపుకోవడం వల్ల మనం ఇంకా సమర్థవంతంగా కలుపునైతే నివారణ చేసుకోవచ్చు. సో ఈ కెంప వాడాలా సాతీ వాడాలా అని మీరు అడిగినట్లయితే ఈ రెండింటిలోనూ కూడా ఫెరాజో సల్ఫరాన్ ఇథైల్ అనే ఒకే టెక్నికల్ ఉంటుంది. అది కూడా ఒక్క అరగ్రాము తేడాతో రెండిట్లోనూ కూడా ఇంచుమించు ఒకే పవర్తో ఈ టెక్నికల్ అనేది లభ్యమవుతుంది. కాబట్టి ఈ రెండింటిలో ఏది వాడుకున్నా కూడా మనం కలుపునైతే సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
కాబట్టి ఈ విధంగా మనం వాడుకున్నట్లయితే ఒక ఎకరానికి అయ్యే ఖర్చు నాలుగు వందల యాభై రూపాయల నుండి ఆరు వందల రూపాయలు. సో ఆరు వందల రూపాయలలోనే మనం ఒక ఎకరానికి కలుపుని సమర్థవంతంగా నివారించుకోవడం సాధ్యపడుతుంది. రెండవ రకం వచ్చేసి లాండాక్స్ గుళికలు. కలుపు నివారణకి మార్కెట్లో స్వచ్ఛ గుళికల తర్వాత బాగా పేరు సంపాదించిన గుళికలు ఈ గుళికలు. వీటిలో ఉండే టెక్నికల్ వచ్చేసరికి బెన్సల్ఫ్రాన్ మెథైల్ సున్నా పాయింట్ ఆరు శాతం, ప్రెట్లాక్లోర్ ఆరు శాతం. వీటి మోతాదు ఎకరాకు నాలుగు కేజీలు.
మనం ముందు చెప్పుకున్న ప్రెట్లాక్లోర్ లాగానే ఈ గుళికలు కూడా ఒక ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్. అంటే కలుపు మొక్క మొలవకుండానే మనం వీటిని వాడుకోవాల్సి ఉంటుంది. వీటిని వాడుకోవడానికి సరైన సమయం వచ్చేసి పంట దమ్ము చేసిన ఐదు రోజుల లోపు అయితే మనం వీటిని వాడుకోవాల్సి ఉంటుంది.
వీటిని వాడుకునే విధానం వచ్చేసరికి చల్లుకోవాల్సి ఉంటుంది. మరియు వీటి ధర వచ్చేసరికి మనం తీసుకునే కంపెనీని బట్టి ఆరు వందల యాభై రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. డ్యూపాంట్ కంపెనీయే కాకుండా P I, Nagarjuna, J U agri sciences, tropical agro వంటి కంపెనీలలో కూడా ఈ గుళికలు అనేవి ఇదే ఫార్ములేషన్తో మనకైతే మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మూడవ రకం వచ్చేసరికి అందరికీ తెలిసిన బేయర్ కంపెనీ వారి కౌన్సిల్ యాక్టివ్. ఇందులో ఉండే టెక్నికల్ ట్రయాఫెమోన్ ఇరవై శాతం, ఈథాక్సీసల్ఫ్రాన్ పది శాతం. ఇది ఒక పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్, అంటే మొలిచిన కలుపు మొక్క మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. కౌన్సిల్ యాక్టివ్ అన్ని రకాల జాతుల మీద, ముఖ్యంగా కాండ్రగడ్డి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని మోతాదు ఎకరానికి అరవై గ్రాములు. దీనిని కలుపు మొక్కకు రెండు నుండి మూడు ఆకులు వచ్చే దశ వరకు కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే దీన్ని వాడుకునే సమయం వచ్చేసరికి ఊడ్చిన ఎనిమిది నుండి పదిహేను రోజుల లోపైతే వాడుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత కూడా వాడుకోవచ్చు అనుకుంటారు, కానీ అప్పుడు అంత సమర్థవంతంగా పనిచేయదు. కాబట్టి వీలైనంత వరకు ఎనిమిది నుండి పది రోజుల లోపే వాడుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ కౌన్సిల్ యాక్టివ్ని వాడుకునే విధానం వచ్చేసరికి అరవై గ్రాముల కౌన్సిల్ యాక్టివ్ ప్యాకెట్ని అర లీటర్ నీటిలో బాగా కలిసేలా కలుపుకొని ఆ కలుపుకున్న మిశ్రమాన్ని తగినంత ఇసుకలో కలుపుకొని మన పొలంలో చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ అరవై గ్రాముల ధర వచ్చేసరికి మార్కెట్లో ఎనిమిది వందల నుండి ఎనిమిది వందల యాభై రూపాయల మధ్యలో అందుబాటులో ఉంది. అయితే అరవై గ్రాముల కౌన్సిల్ యాక్టివ్ వాడటం కంటే నలభై ఐదు గ్రాముల కౌన్సిల్ యాక్టివ్తో పన్నెండు గ్రాముల కెంప కానీ ఎనభై గ్రాముల సాతీని కానీ కలిపి వాడుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా వెడల్పాటి గడ్డి రకాలు తుంగ మీద ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ విధంగా వాడుకుంటే ఎకరానికి ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల రూపాయల మధ్యలోనే మనం అన్ని రకాల కలుపు జాతుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఇంతవరకు మనం చెప్పుకున్న ఈ మూడు రకాలను కూడా మరొక్కసారి గమనించినట్లయితే మొదటి రకం వచ్చేసి అర లీటర్ రిఫిట్ మరియు ఒక కెంపా ప్యాకెట్ ఎకరానికి. ఈ విధంగా అయితే ఎకరానికి నాలుగు వందల యాభై రూపాయల నుండి ఆరు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. రెండవ రకం గుళికలు. ఈ గుళికలకు ఆరు వందల యాభై రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు ఎకరానికి ఖర్చు అవుతుంది. మూడవ రకం వచ్చేసరికి నలభై ఐదు గ్రాముల కౌన్సిల్ యాక్ట్ మరియు ఒక కెంపా ప్యాకెట్. ఈ విధంగా అయితే ఎకరానికి ఏడు వందల యాభై రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఈ మూడు రకాల్లోనూ కూడా ఏ రకాన్ని నా పొలానికి నేను ఎంపిక చేసుకోవాలి అని మీరు నన్ను అడిగినట్లయితే, మీ పొలంలో గనక కాండ్రగడ్డి పట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నా లేదా ఎక్కువ రకాల కలుపు జాతులు మొలిచే అవకాశం ఉన్నా సరే నలభై ఐదు గ్రాముల కౌన్సిల్ యాక్ట్ ఒక కెంపా ప్యాకెట్ మీరు ఎంపిక చేసుకుంటే మంచిది. ఇలా కాకుండా నా పొలంలో అంత ఎక్కువగా కలుపు పట్టదు మరియు నాకు తక్కువ రేట్లో ప్రతిదీ కూడా ఈ కలుపు నివారణ అయిపోతే బాగుంటుంది అనుకునే వాళ్ళు అర లీటర్ రిఫిట్ ఒక కెంపా ప్యాకెట్తో ముందుకు వెళ్ళొచ్చు. ఇక్కడ తక్కువ రేటు అనే విషయానికి వచ్చేటప్పటికి మందు సమర్థవంతంగా పనిచేయదు అనే అర్థం రాదు. కానీ ఏంటంటే ఈ రిఫిట్ అనేది కలుపు విత్తనం కింద ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి పంట దమ్ము అయిన ఐదు రోజుల లోపు ఎవరైతే ఈ మందును వేసుకునే వీలుంటుందో ప్రతి ఒక్కరూ కూడా అర లీటర్ రిఫిట్ ఒక కెంపా ప్యాకెట్తో ముందుకు వెళ్ళొచ్చు. ఇలా కాకుండా నాకు ఎప్పటి నుండో గుళికలు వేసే అలవాటు ఉంది, నేను గుళికలు వేస్తాను అన్న ప్రతి ఒక్కరూ కూడా గుళికలతో ముందుకు వెళ్ళొచ్చు. సో మనం వీడియో ఆఖరికైతే వచ్చాం. సో చూశారు కదా ఈ మూడు రకాలు ఏమేంటి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయో అని. మీ పొలంలో కలుపు మొలిచే పరిస్థితిని బట్టి వీటిలో మీరు ఏది ఎంపిక చేసుకుంటే బాగా పనిచేస్తుంది అని మీరు అనుకుంటారో దానిని తీసుకుని మీరు ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాను. ఈ కలుపు మందులు వాడే సమయంలో మనం పాటించవలసిన జాగ్రత్తలు: మొదటిగా పిల్లలకు దూరంగా ఉంచండి. రెండవదిగా మందును ముట్టుకున్న చేతులు ముఖానికి దూరంగా ఉంచండి. మూడవదిగా మందు చల్లిన తరువాత చేతులు శుభ్రంగా రెండు నుండి మూడు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే గడ్డి కలుపు మందులు చాలా ప్రమాదకరం. కావున వాటితో జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోలో చెప్పబడిన అన్ని కలుపు మందుల ఫార్ములేషన్లు మన భారత మార్కెట్లో నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల జావేర్ గ్రూప్ కంపెనీ అయిన జేయు అగ్రి సైన్సెస్కి సంబంధించినవి మనం కనెక్ట్ అయిన డీలర్ దగ్గర హోల్సేల్ రేట్లలో అందుబాటులో ఉన్నాయి. కావున కావలసిన వారు స్క్రీన్ మీద మీకు కనపడుతున్న నంబర్లను సంప్రదించగలరు. ఈ డీలర్ ఎవరైతే ఉన్నారో ఆయన గత ముప్పై సంవత్సరాలుగా వరి పండించడంలో అనుభవజ్ఞులు మరియు పద్నాలుగు సంవత్సరాలు పురుగు మందుల కంపెనీలో పనిచేశారు. కావున మీకు ఏ విధమైన సందేహాలు ఉన్నా ఆయనను అడగగలరు. మా వీడియో ఆఖరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మా నుండి వచ్చే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే మా ఛానల్ అగ్రిదోస్త్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ Agridost.